ఎలా ఉంది మా తులసమ్మకు అలంకరణ?
చాలా బాగున్నది.
మా తులసమ్మతో మా అమ్మ. మంచిగా ఉందా అమ్మ?
మంచిగా ఉన్నది బిడ్డ.
మంచిగా ఉందా?
ఇంత కళ వచ్చింది ఇంకా.
ఇంటికి కళ వచ్చిందా? ఇంకా కళ వచ్చిందా?
ఇంకా కళ వచ్చింది.
బాగా సెట్ అయింది.
వీడియో.
అడ్డంది. ఎట్లుంది అమ్మ?
చాలా బాగున్నది బిడ్డ.
బాగుందా?
నీ ఇల్లు తగ్గట్టున్నాయి ఇవన్నీ. ఆకలి కాదే ఇక.
ఆకలి కదా?
ఆకలి కాదు.
అన్నం బంద్.
ఇదే ఈడు రాకపోతే ఇంకొకడు మన కాడ మ్యాటర్ ఉంటే వ్యాపారం ఎతుకుతా మన కాడికే వస్తుంది.
తిన్నావానే? మంచిగా ఉందా? కొంచెం తింటావా? నొస్తాందా?
எவ்வளோ நேரம் வெயிட் பண்றது? ரொம்ப லேட் ஆயிடுச்சு. ஏதாவது பிரச்சனையா? என்ன பண்றது ராஜாமாணிக்கம், வர வழியில ஒரு பொண்ணு மேட்ரு அங்க.
వీటికి చేసుకున్నాం అనుకో, పండగలప్పుడు మంచిగా ఉంటుంది.
అవును.
అట్లా
సైడ్‌కి చూస్తున్నట్టు అనిపిస్తుంది గదా అమ్మవారు.
మన వైపు చూస్తుంది, డైరెక్ట్ మన చూడకుండా పక్క చూస్తుంది.
హ్మ్. హ్మ్.